ఆహా, అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా? ఇంకా ఉంది, ఇంకా ఉంది నా దగ్గర.
ఇంకేమున్నాయి?
పట్టు, చేపట్టు, చేపట్టు, పట్టు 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 పట్టు, లాగ్, లాగ్, లాగ్. బా.
ఏ గాల్లో తేలిపోతున్నానే.
గాల్లో తేలిపోతున్నావా? ఇంకా తేలిపోతావు, ఆకాశంలో ఎగురుతావు. నీకు ఎంత స్వేచ్ఛ ఉంటుందంటే అస్సలు ఊహించలేవు నువ్వు. ఎంతగా నువ్వు ఎగరవచ్చు గాల్లో.
బాగుంది ఇది అంతా.
వీటన్నిటిని కొనడానికి ఎంత డబ్బు అయినా నేనున్నాను కానీ వెనక. కమాన్,
ఇదేమిటో తెలుసా?
అదేంటే సీసా తగిలించి తిరుగుతున్నావు?
సీసా కదరా పిచ్చోడా, రంగు నీళ్ళు.
రంగు నీళ్ళ? మంచినీళ్ళు తాగుతారు కానీ రంగు నీళ్ళ
ఇప్పుడే విన్నావు కదా.
ఎప్పుడు తాగలేదు నువ్వు?
లేదే.
ఇది తాగితే ఆనందానికి అంతులుండవు.
అవునా?
నీ హద్దులు దాటి ఎల్లలు దాటి వెళ్ళిపోతావు అంతే. చూద్దావా? చూస్తావా?
ఏది
కంగారు పడకు, ఎత్త నాకు అంత తొందర ఎందుకు బాబా, నా వల్ల చిక్కుతున్నావుగా. పట్టుకో పట్టుకో. నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది రెడీగా, నీకు ఏది కావాలితే అది రెడీ.
ఏంటో మంచినీళ్ళు తాగడం తెలుసు కానీ ఈ రంగు నీళ్ళు ఏంటో.
రంగు నీళ్ళు చూడటానికి రంగు నీళ్ళు లాగానే ఉంటాయి, దీంట్లో ఉన్న మజా నీకు తెలీదు. పట్టు, కంగారు పడకు, నేను చెప్తాను, చెప్పినప్పుడు తాగు.
సరే, okay,
Okay, ready?
Ready.
1 2 3.
1 2
చేస్ చేసను చేస్.
చేసానా?
కొట్టు కొట్టు.
ఎలాగా తాగేనా?
అమ్మాయి కూడా ఎలాగని అడుగుతున్నావా? ఇలా ఇట్టుకో, పెట్టు, కొట్ట. ఏంటి
బాగాలేదు ఇది.
బాగాలేదా? స్వీట్గా ఉంటుంది, కొట్టు కొట్టు.
బాగుంది. ఇప్పుడు
అది కొంచెం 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 ఎక్కిచ్చు, కొంచెం కొంచెం ఎక్కిచ్చు.
ఈ రంగు నీళ్ళు భలే ఉన్నాయి.
మొదట గ్లాసే, తర్వాత కోటలు కోటలు ఫుల్ వెళ్ళిపోతాయి. కొట్టాయి కొట్టాయి. బాగానే చిక్కడు నా దగ్గర.
మనోడు మ్యాజికల్ బాక్సులు అంటాడమ్మా. నువ్వు అసలే డబ్బు అధికారం కలిగినటువంటి వాడివి కదా. బ్రాండెడ్ మందు మాత్రమే తాగాలి, డబ్బుల గురించి ఏం వెనకాడక్కర్లేదు.
బాగానే చిక్కడు నా చేతిలో.
ఈ మ్యాజికల్ బాక్స్ లో ఇంకొక వెపన్ కూడా ఉంది, చూడు చూడు.
భలే ఉంది ఇది. ఇంకా ఉన్నాయా?
ఆ ఆనందం.
చూసావా? వినోదం, వినోదం,
వినోదమా?
ఎంజాయ్మెంట్. ఈ లోకంలో దొరకని ఎంజాయ్మెంట్ ఉండదు.